అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 21వ తేదీ 6వ నెల 2025 అండి. మరి రోజు రోజుకైతే అనంతపురం మార్కెట్లో అయితే కొద్దిగా రేట్ అయితే తగ్గుతున్నాయి. అందుకు కారణాలు అయితే వర్షాలని అయితే చెప్తున్నారు. మరి రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు ఉన్నాయంటే రాయలసీమ ప్రాంతాల్లో అయితే చాలా వరకు పొడి జల్లులు మాత్రమే కురిసే అవకాశం ఉంది రాబో 2-3 రోజుల వరకు అయితే. మరి లేట్ చేయకుండా ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ స్టాక్ చూసినట్టయితే ఈరోజు కేవలం 250 టన్నులు మాత్రమే, అంటే అతి తక్కువగా అయితే రావడం జరిగిందండి. గత నెల రెండు నెలల నుంచి మనం చూస్తే మరి ఇంత దారుణంగా స్టాక్ అయితే రావడం అయితే ఈరోజే కేవలం 250 టన్నులు మాత్రమే రావడం జరిగింది. మరి ఈరోజు కూడా రేట్లు అయితే 3000 నుంచి మొదలయ్యాయండి. మరి ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే 18 ఆ మధ్య నుంచి అయితే ఎక్కువగా మొదలయ్యాయి. 17, 18 నుంచి అయితే మొదలయ్యాయి. మరి 17, 18 నుంచి మొదలై 20, 22 అయితే అక్కడ వరకు మాత్రమే ఎక్కువగా లాట్లకైతే వెళ్ళడం జరిగింది ఈరోజు వచ్చిన వాటిలో కూడా. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే అనంతపురం మార్కెట్లో కేవలం 26,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో కేవలం 26,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్గా వెళ్ళడం జరిగింది. మరి నెక్స్ట్ వీక్లో అయినా పెరగాలని కోరుకుందాం.